శ్రీ సరస్వతీదేవి చాలీసా. బ్రహ్మ మానస సతివమ్మ శ్రీ సరస్వతీ దేవివమ్మ, నీ జ్ఞానముతో అందరికీ విజ్ఞానమును పంచమ్మా. బాసరలో వెలసిన బాలిక రూపం, భక్తుల మదిలో నిలిచిన తేజం, మా నివేదనను స్వీకరించి నీ ప్రసాదమును పంచవమ్మా. మానవుని మదిలో నిండమ్మా, మమతానురాగాలు నింపమ్మా. శ్వేతవస్త్రములో నీ రూపం, చల్లని చూపుల నీ కటాక్షం, వీణానాదముతో వన్నెలు చిందేవు, సొగసు వెలుగులతో మా సొంతమయ్యావు. నీ లీలా నాటకమే మా తలరాత, మా కరుణా కటాక్షం నీవే కాదా. నీ సన్నిధిలో నన్ను నడిపించావు, అమృతమూర్తిగా నన్ను మార్చావు. నీ పద సేవా భాగ్యముకు నన్నేల దూరంగుంచావు. నీ సేవలు చేసే శక్తి లేదమ్మా, నీ సన్నిధికి నే రాలేనమ్మా. నా చెంతన ఎప్పుడు నిలువమ్మా, నాలో ఐక్యం అవ్వగరావమ్మా. మా తలరాతలు నీ పతి దేవుడు రాయగ సృష్టిని నిలిపాడు. మా మదిలో నీవే నిండి ఆ విధి రాతను మార్చవమ్మా. శ్రీ సరస్వతిగా నామం దాల్చావు, అక్షరమాలనే మా కోసం అల్లావు. మా కన్నుల నీ రూపం నింపావు, మా బ్రతుకులో నీ అడుగే వేయుము. చిన్నారి బిడ్డల మొదటి అడుగులు నీ వద్దకే నడిపించుకుంటావు. ఓంకార బీజాక్షరముగా నీవు వారి బుద్ధిలో మమేకమవ్వుము. జ్ఞాన సరస్వతిగా సర్వం నీవయ్యి సకల సంపదల భాగ్యము ఇవ్వాలి. త్రిమూర్తి మాతగా ఈ భువిలో నీ చల్లని నవ్వులు మా మదిలో.
మూలా నక్షత్రములో జన్మించిన తల్లి, మూలములన్నీ కదిలించరావాలి. నీ ముగ్ధ మోహన రూపమును మా మోములు నింపు ఆనందమును. ముద్దుల తల్లి నా మహాలక్ష్మి, అడిగిన వెంటనే కోరిక తీర్చి ప్రతి వారిని అలరించెదవు, అందరి ఎదలో ఒదిగి ఉండెదవు. నా బిడ్డలను అనుగ్రహించు, వరాలు ఇచ్చే నా ఇలవేల్పు. నీ ఆదరణలో మము నింపమ్మా, నీ అభిమానమునే చూపమ్మా. లక్ష్మీ పార్వతి సరస్వతి దేవి, ముగ్గురమ్మల రూపం నీది. అమ్మల గన్నమ్మ ఆదరించరావమ్మా, నా అణువణువు నువ్వు నిండమ్మా. బీజాక్షరములను భజించేవు, మా భారము నీ భుజముల మోసేవు. నీ కృపకై వేడి తినేనమ్మా, క్షణకాలమైనా నన్ను కరుణించమ్మా. నీ చేయి పట్టి తిని నేనమ్మా, నన్నేలగ నీ రాక ఎప్పుడమ్మా. చదువుల తల్లి ఓ చంద్రకాంత, నీ కనుదోయల నన్ను కాపాడమ్మా. నోములు వ్రతములు తెలియవులే, మనసా వాచా నిన్ను నమ్మితిలే. నా వంశాభివృద్ధి నీ వరమమ్మా, అది ఏ నా జన్మ సుకృతమమ్మా. నాపై నీ పరీక్షలు ఇక చాలమ్మా, నీ సన్నిధిలో కనుమూయాలమ్మా. నీ సుందర వదనము చూడగోరి తిని, నీ పదములనాశ్రయించి తిని. బాలల మదిలో మెండుగ నిండు, బుద్ధి కుశలతను నిండుగ ఇవ్వు. నా కన్నుల వెలుగే ఈ చిన్నారులు, తైలధారగా వంపు నీ ఆశీస్సులు. దేవతలందరి విజ్ఞానము నీవు, అందరి తోడుగా చేయూతనివ్వు. సృష్టికి ఆధారము నీవమ్మా, నీ నీడల సర్వం దొరికేనమ్మా.
బాలా త్రిపురగ బాల్యములోన బాలల చేతిని పట్టితివమ్మా. పసి మనసున నీ అక్షర జ్ఞానం అణువణువున తడమాలమ్మా. మా తల రాతలు నీ పతి రాసేను, తన సతిగా నీ కృపనే కోరేము. ఆది దంపతులారా ఆశీర్వదించండి, నా ప్రతి క్షణము మీకంకితమండి. కోరికలేమీ నాకంటూ లేవమ్మా, నీలో నేను కలసిపోవాలమ్మా. అన్యథా నన్ను భావించకమ్మా, నీ తోడును కోరే అనాథనమ్మా. నీ కరుణ చూపగా జాగేలనమ్మా, చింతన ఏలా చేసెదవమ్మా. నీ అనుగ్రహమే కోరి నిలిచానమ్మా, కన్నీళ్లతో నీ పాదం కడిగానమ్మా. నీ చెంతన నిలవాలని ఉంది, నీ ఒడిలో వాలాలని ఉంది. అమ్మా అంటూ ఆర్తిగా కీర్తించాను, నీ దయకై ఎదురు చూస్తున్నాను. నీ చెంతన నిలవాలని ఉంది, నీ ఒడిలో వాలాలని ఉంది. అమ్మా అంటూ ఆర్తిగా కీర్తించాను, నీ దయకై ఎదురు చూస్తున్నాను. బ్రహ్మ మానస సతివమ్మా, శ్రీ సరస్వతీ దేవివమ్మా. నీ జ్ఞానముతో అందరికీ విజ్ఞానమును పంచమ్మా. నీ జ్ఞానముతో అందరికీ విజ్ఞానమును పంచమ్మా. జై ఆదిపరాశక్తికి జై. శ్రీ సరస్వతీదేవి చాలీసా. రచన గానం ఝాన్సీకృష్ణ.